T S M six news కి స్వాగతం. బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం ప్రాంగణంలో బహిరంగ వేలం బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ వేలాన్ని దేవస్థానం ఈవో శశిధర్ గుప్తా, చైర్మన్ సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించగా మొత్తం నలభై రెండు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు ఆదాయం లభించింది. కొబ్బరికాయల వేలం పదకొండు లక్షల ఐదు వేలకు శ్రీకాంత్ రెడ్డి దక్కించుకున్నారు. లడ్డు పులిహోర వేలం తొమ్మిది లక్షల తొంభై వేలకు చంద్రశేఖర్ దక్కించుకున్నారు. కొబ్బరి చిప్పల వేలం రెండు లక్షల యాభై ఐదు వేలకు రామారావు దక్కించుకున్నారు. జాయింట్ వీల్ వేలం పదిహేడు లక్షల ఇరవై ఐదు వేలకు రత్నం దక్కించుకున్నారు. తాయ్ బజార్ వేలం ఒక లక్ష యాభై వేల ఐదు వందల యాభై ఐదులకు నరసింహాచారి దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ సీనియర్ అసిస్టెంట్ మల్లికార్జున రెడ్డి, సోమేష్ శివకుమార్తో పాటు ధర్మకర్త మండలి సభ్యులు చంద్రశేఖర్, లక్ష్మీకాంతారావు, నిర్మల, రమేష్ యాదవ్, ఎల్లయ్య, మల్లేష్ యాదవ్, శ్రీనివాస్, కుమారి మహేష్, దీపక్ గౌడ్, దేవాదాయ శాఖ అధికారులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి యొక్క వేలంపాట నిర్వహించడం జరిగింది ఈరోజు. మరి యొక్క వేలంపాట జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు సంవత్సరము వేలంపాట నిర్వహించడం జరిగింది. ఈ వేలంపాట మా యొక్క ఈవో గారు శశిధర్ గుప్తా, మా ఆలయ కమిటీ మెంబర్స్ అందరి మధ్యలో మరి వేలంపాట నిర్వహించడం జరిగింది. మరి యొక్క వేలంపాటలో మరి ఏవైతే కొబ్బరికాయలు కానీ, లడ్డూ పులిహోర కానీ, కొబ్బరి చిప్పలు కానీ, తైబజార్ కానీ, జాయింట్ వీలు ఇలాంటి ఈ కార్యక్రమాలకు సంబంధించిన ఈ యొక్క తైబజార్ వేలంపాట పెట్టడం జరిగింది. మరి ఈ యొక్క వేలంపాటలో కొబ్బరికాయలకు పదకొండు లక్షల ఐదు వేలకు శ్రీకాంత్ రెడ్డి గారు వీరాలు వేలంలో దక్కించుకున్నారు. వారికి ఒక నాలుగైదు టెంపుల్ కూడా ఈ యొక్క దేవస్థానాలలో ఉన్న వాళ్ళకు ఉన్నాయి. మరి ఆయన పదకొండు లక్షల ఐదు వేలకు మరి కొబ్బరికాయలు వేలంపాటలు దక్కించుకున్నాడు. అలాగే లడ్డూ పులిహోర తొమ్మిది లక్షల తొంభై వేలకు ఎం చంద్రశేఖర్ గారు ఎం చంద్రశేఖర్ గారు తొమ్మిది లక్షల తొంభై వేలకు లడ్డూ పులిహోర అది ఆయన దక్కించుకున్నారు. అలాగే కొబ్బరికాయలు ఏదైతే కొబ్బరి కొట్టిన తర్వాత ఆ చిప్పలు అవి అవి కూడా వేలంపాట పెట్టడం జరుగుతుంది. మరి వాటిని రెండు లక్షల యాభై ఐదు వేలకు రామారావు గారు తీసుకోవడం జరిగింది. చిప్పలు, కొబ్బరి చిప్పలు రెండు లక్షల యాభై ఐదు వేలకు. అలాగే జాయింట్ వీలు, ఈ యొక్క జాయింట్ వీల్ సంబంధించిన దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ మొత్తం ఒక పది ఐటమ్స్ దాకా ఉంటాయి. వాటికి పదిహేడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకు రత్నం గారు మరి ఆయన దక్కించుకోవడం జరిగింది జాయింట్ వీల్ది. తైబజారు ఈ యొక్క షాపులు ఏవైతే గుడి ముందట తైబజార్ పెట్టుకొని దానికి సంబంధించిన తైబజారు వేలంపాట వసూలు చేసుకోవడానికి కోసము లక్ష యాభై వేల ఐదు వంద ఐదు వందల యాభై ఐదు రూపాయలకు నరసింహాచారి గారు వారు దక్కించుకోవడం జరిగింది. మరి యొక్క ఈ ఐదు వేలం పాటలో నలభై రెండు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు మరి మన దేవస్థానానికి రావడం జరిగింది. మరి యొక్క శివరాత్రికి ఈ యొక్క వేలంపాట పెట్టి మరి వేలంపాటలో మరి ఇంత పెద్ద ఎత్తున ఈ సంవత్సరం రావడము మాకెంతో సంతోషకరమైన విషయం అంటని చెప్పి, అలాగే గుడి యొక్క అభివృద్ధికి కూడా ఎంతో ముంగట ఇంకా అభివృద్ధి పదంగా నడిపించడానికి మరి యొక్క ఉదాహరణ ఈ వేలంపాటనే అని మేము తెలియజేస్తున్నాము. Thank you.
ప్రసిద్ధి చెందిన దేవాలయం శ్రీ బ్రహ్మ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానము. మహాశివరాత్రి జాతర సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వేలంపాటలు నిర్వహిస్తాము. ఈ కొబ్బరికాయలు అమ్ముకోవడానికి, లడ్డు పులిహోర, కొబ్బరి చిప్పల సేకరణకు, తైబార్కు వీటన్నిటి కూడా ఒక సంవత్సర కాల పరిమితి ఉంటుంది. జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై వరకు. వీటన్నిటి మీద మనకు నలభై రెండు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు దేవాలయానికి ఆదాయం సమకూరింది. గత సంవత్సరం కన్నా సుమారుగా తొంభై శాతం ఆదాయం పెరిగింది టెండర్ల వలన. ఇది ఎంతో చెప్పుకోదగిన విషయము. ఇదంతా కూడా మేము దేవాలయ అభివృద్ధికి దీన్ని మేము ప్రపోజల్ పంపించే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకు ఉపయోగించుటకు నిర్ణయిస్తున్నాము.